Praise lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరు, ఈరోజు అనుదిన ఆత్మీయ వాక్కు పరిశుద్ధ గ్రంథం నుండి చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోటునెల్లా అతడు జయము పొందెను. అతడు అష్షూరు రాజుకు సేవ చేయకుండా అతని మీద తిరగబడెను. దేవుడు మాట్లాడుతున్నటువంటి విషయం ఈరోజు మనతో ఏంటంటే, ఇక్కడ ఒక వ్యక్తి గురించి దేవుడు చెబుతూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరు కాదు, హిజ్కియా అనేటువంటి రాజు. హిజ్కియా యూదా ప్రజలకు రాజుగా ఉన్నప్పుడు, యూదా ప్రజల్ని పరిపాలిస్తున్నప్పుడు ఇరవై తొమ్మిది సంవత్సరాలు యూదా ప్రజలను హిజ్కియా పరిపాలించాడు. అయితే హిజ్కియా గురించి మాట చెప్పబడింది. ఏ మాట అంటే, ఈరోజు చాలా జీవితాల్లో విజయము పొందలేక చాలామంది జీవితాల్లో ఫెయిల్యూర్ అనేది చాలామంది చవి చూస్తూ ఉన్నారు. చాలామంది ఎక్కడికి వెళ్ళినా ఫెయిల్యూర్ అనే విషయాన్ని మనం గమనించవచ్చు. చదువులో కూడా చాలామంది ఫెయిల్యూర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, ఉద్యోగంలో ఫెయిల్యూర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, జీవితంలో కొంతమంది ఫెయిల్యూర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చేసే ప్రతి ప్రయత్నాల్లో కూడా ఫెయిల్యూర్ అనేది వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళ జీవితాల్లో చూస్తూనే ఉంటారు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే ఆత్మీయ సత్యం ఏమిటనంటే, ఇక్కడ హిజ్కియా గురించి ఒక మాట రాయబడింది. అదేంటంటే, యెహోవా అతనికి తోడై ఉండెను కనుక తను ఎక్కడికి వెళ్ళినా, తను వెళ్ళిన చోటెల్లా అతడుకు జయము పొందెను అని అతని గురించి రాయబడింది. హిజ్కియా అనే ఈ రాజు అసలు ఆ జయము పొందుకోవడానికి అతడు ఎక్కడికి వెళితే అక్కడ జయము పొందుకున్నాడంట హిజ్కియా రాజు. అది ఎలా సాధ్యమైంది తనకి? హిజ్కియా రాజుకి ఆ జయం పొందేటువంటి జీవితం ఎలా వచ్చింది అని ఒకసారి మనం ఆలోచించినట్లయితే, ఈరోజు నీకెందుకని జయము రావట్లేదు, నువ్వుకెందుకని నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో ఫెయిల్ అయిపోతున్నావు, ప్రతి ప్రయత్నం కూడా నీకు దూరం అయిపోతుంది, సాధించలేకపోతున్నావు, జయాన్ని నువ్వు చూడలేకపోతున్నావు, ఎందుకు కారణం అని ఆలోచిస్తే, హిజ్కియా జీవితంలో ఏం చేస్తే అతడు వెళ్ళిన చోటలో జయం వచ్చింది అది మనకు అర్థమైతే, ఈరోజు మనము కూడా ఏం చేస్తే మనం చేసే ప్రతి ప్రయత్నాల్లో, మనం వెళ్ళే ప్రతి స్థలంలో, మనం ఉండే ప్రతి చోట కూడా మనకు దేవుడు జయం ఇస్తాడంటే, హిజ్కియా ఏం చేశాడో ఇప్పుడు మనం చూద్దాం. అదే రాజుల గ్రంథం పద్దెనిమిది అధ్యాయంలోనే మనం చూస్తే కనుక హిజ్కియా ఏం చేశాడు అని బైబిల్ చెబుతుందంటే, మూడవ వచనం నుంచి మనం చదువుకుంటే అక్కడ రాయబడి ఉంటుంది. హిజ్కియా చేసిన పనులు ఏంటంటే, మొట్టమొదటిగా తన పితరుడైన దావీదు చేసినట్లుగా అతడు యెహోవా దృష్టికి నీతిగా అనుసరి హిజ్కియా తన బిడ్డల్లా ఎందుకు జయం పొందుకున్నాడంటే దేవుడు అతనికి తోడై ఉన్నాడు. ఎందుకు దేవుడు అతనికి తోడై ఉన్నాడు, జయం ఎలా వచ్చింది అంటే మొదటి కారణం, అతడు తన పితరుడైనటువంటి దావీదు అనుసరించి, దావీదు ఎలాగైతే దేవుని దృష్టికి నీతిగా నడిచాడో అలాగే ఇక్కడ హిజ్కియా కూడా దావీదు అనుసరించినట్లుగానే దేవుని నీతి కలిగి అనుసరించాడు. అంత మాత్రం కాదు, ఉన్నత స్థలములన్నింటినీ కొట్టివేశాడు, విగ్రహములను పడగొట్టాడు, దేవతా స్తంభములను పడగొట్టి మోషే చేసిన ఎత్తడి సర్పమును కూడా చిన్న భిన్నములుగా చేసేసాడు. అనగా అతడు జయం పొందుకోవడానికి కారణం ఏంటంటే, దేవుని దృష్టికి ఏదైతే వ్యతిరేకంగా ఉంటుందో, దేవుని దృష్టికి ఏదైతే అడ్డుగా ఉందో, దేవుని దృష్టికి ఏదైతే అది ప్రతికూలంగా ఉందో వాటన్నిటిని కూడా హిజ్కియా తన జీవితంలో తొలగించాడు. అవేంటి? అవి దేవునికి ఉన్నత స్థలాలను కొట్టివేశాడు, విగ్రహములను పడగొట్టేశాడు, దేవతా స్తంభాలను పడగొట్టాడు. కారణం, ఈరోజు మన జీవితంలో కూడా నువ్వు వెళ్ళిన చోటెల్లా ఈరోజు దేవుడు నీకు విజయం ఇవ్వాలంటే, నువ్వు జయం పొందాలంటే నీ జీవితంలో దేవునికి అయిష్టమైన వాటిని నీ జీవితంలో కానీ నీ కుటుంబంలో కానీ ఏదైతే దేవునికి అయిష్టమైన ఉన్నాయో వాటన్నిటిని కూడా నువ్వు పడగొట్టాలి, క్రొలదొయ్యాలి, వాటిని తొలగించాలి, వాటిని తీసివేయగలగాలి. అప్పుడే నీ జీవితంలో దేవుడు నీకు తోడై ఉంటాడు. నువ్వెక్కడికి వెళ్ళినా అక్కడ నీకు జయం ఇస్తాడు. నువ్వే స్థలంలో అడుగుపెట్టినా, ఏ ప్రయత్నం చేసి నీకు జయం మాత్రం కాదు. హిజ్కియా మరింకేం చేశాడు అని అంటే దేవతా స్తంభాలను పడగొట్టడమే కాదు, విగ్రహాలని తొలగించడమే కాదు, ఉన్న స్థలాలని కూలగొట్టడమే కాదు, ఇవన్నీ దేవుడికి వ్యతిరేకమైనవి కనుక అవి తీశాడు. ఈరోజు నీ జీవితంలో దేవునికి అయిష్టమైనది ఏదైతే ఉందో అది నీ జీవితంలో నువ్వు తొలగించుకోగలిగితే, అది ఏ విగ్రహమైనా ఏ విగ్రహమైనా అది మనిషి అయినా, వస్తువులైనా, ఈ లోక పరిస్థితులైనా ఏదైనా కావచ్చు, దేవునికి ఇది ఇష్టం లేదు అనే ఏ విగ్రహం ఏదైతే నీ జీవితంలో ఉందో ఒక్కసారి దాన్ని కూలగొడితే దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు అని వాక్యం చెబుతూ ఉంది. అంత మాత్రమే కాదు, హిజ్కియా ఇవటన్నిటిని కూలదోసి తర్వాత ఏం చేశాడు అని అంటే, అతడు తన జీవితంలో యెహోవా యందు విశ్వాసం ఉంచాడంట. హిజ్కియా తన జీవితంలో తను వెళ్ళిన చోటలా జయం పొందడానికి మరొక కారణం దేవుని పట్ల విశ్వాసం ఉంచాడు. విశ్వాసం ఉంచడమే కాదు, ఆ తర్వాత అతను చేసిన పని ఏంటంటే, అతడు ఆ విశ్వాసం ఎలా ఉంచాడంటే తనతో ఉన్నవారి రాజులు కానీ, తన తర్వాత వచ్చిన రాజులు కానీ, యూదా రాజుల్లో ఇంక ఏ ఒక్కరు ఇతనితో సాటి అయిన వారు ఎవరు లేకపో లేరంట. ఎందుకని అంటే అంతలా ఉన్నాడు దేవునిలో విశ్వాసంతో. అందుకే దేవుడు ఇతనికి తోడై ఉన్నాడు. ఇతను వెళ్ళిన చోటెల్లా జయమును అనుగ్రహించాడు. అంత మాత్రమే కదా వాక్యం చెబుతుంది. ఈ హిజ్కియా ఏం ఎలా ఉన్నాడంటే, అతడు దేవుని హత్తుకుని ఉన్నాడు అని వాక్యం చెబుతుంది. హిజ్కియా దేవుని హత్తుకుని ఉన్నాడు తన జీవితంలో. అంత మాత్రమే కాదు, ఈ మోషేకు ఆజ్ఞ ఆజ్ఞలన్నిటినీ కూడా హిజ్కియా గైకొని నడిచాడు. ఇవన్నీ జరిగిన తర్వాతే ఏడవ వచనం రాయబడిన ఈ మాట, యెహోవా అతనికి తోడై ఉండును గనుక తాను వెళ్ళిన చోటెల్లా జయం పొందెను. ఈరోజు దేవుడు నువ్వు ఎటు వెళ్ళినా, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా, ఎక్కడ వ్యాపారం చేస్తున్నా, ఏ ప్రయత్నం చేస్తున్నా, ఎందుకు నువ్వు ఫెయిల్ అయిపోతున్నావు, ఎందుకు నువ్వు కృంగిపోతున్నావు, ఎందుకు నీ జీవితంలో ఫెయిల్యూర్ అని చూస్తున్నావు తెలుసా? కొన్ని నీ జీవితంలో నువ్వు పడగొట్టలేదు, పడగొట్టట్లేదు, తగ్గించుకోవట్లేదు, వరలేదు. అది గనుక నువ్వు చేయగలిగితే ఈరోజు నీ యొక్క ఫెయిల్యూర్కి కారణం అదే. నీ జీవితంలో ఒక ఆత్మీయుడిగా, దేవుని నమ్మిన బిడ్డగా నీ జీవితం ఇలాంటివి ఉన్నప్పుడు ఆ విగ్రహాలని పడగొట్టు, తొలగించేసుకో. అది డబ్బని విగ్రహమా, ఈ లోక సంబంధమైన విషయమా, లేక దేవునికి వ్యతిరేకమైన పరిస్థితులా, ఏదైతే ఉందో అది తొలగించుకుంటే నా దేవుడు చెబుతున్న మాట, నువ్వు ఎక్కడికి వెళ్ళినా జయం వస్తుంది. అంతవరకు నువ్వు దేవుని మీద విశ్వాసం ఉంచాలి, దేవుణ్ణి ఉండాలి. నీ సన్నిధిలో ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ నువ్వు గైకొన్నప్పుడు అప్పుడు దేవుడు హిజ్కియాతో ఈ మాట చెప్పాడు, అతను వెళ్ళిన చోటల్లా జయం పొందుకున్నాడు. నీవు కూడా నీ జీవితంలో జయం పొందాలనుకుంటున్నావా? ప్రతిరోజు నీ చేసే ప్రతి పనిలో జయము కావాలి అని నీవు ఆశపడితే దేవుని నీకు విరోధంగా ఏదైతే ఉందో దాన్ని తొలగించేయి, తీసేసుకో. వెంటనే ప్రార్థనాపూర్వకంగా నీ నీవు ఏ ప్రయత్నం చేసినా, దేవుని ఏది నువ్వు అడిగినా, నువ్వు వెళ్ళే ప్రతి చోట దేవుడు నీకు తోడుగా వస్తాడు. నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో దేవుడే నీకు సహాయం చేస్తాడు. అది చెబుతున్న నీ చదువు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, నీ పనులు కావచ్చు, నీ ప్రయత్నాలు కావచ్చు, నీ జీవితం ఏదైనా కావచ్చు, నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో నీకు జయమే తప్ప జయం ఉండదు. ఎందుకని ఇతడు దావీదును అనుసరించాడు. దావీదు కూడా గురించి బైబిల్లో రాయబడింది, దావీదు ఎక్కడికి వెళ్ళినా జయము తప్ప అపజయం అతనికి ఎదురవ్వలేదు. వాటమి ఎప్పుడు తన జీవితంలో చూడలేదు. ఈరోజు నువ్వు వాటమి చూడడానికి కారణాలు అవే. వాటిని నువ్వు తొలగించుకుంటే నా దేవుడు ఈ ఉదయకాలం చెబుతున్న మాట, నీవు కూడా ఎక్కడికి వెళ్ళినా అక్కడ నీకు జయమే. ఈ రోజు నుంచి నీవు కూడా ఖచ్చితంగా అలాగే నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలోకి వెళ్ళే ముందు దేవునికి వ్యతిరేకమైన దాన్ని తొలగించుకుని నువ్వు బయలుదేరి వెళితే దేవుడు నీకు జయమునిస్తాడని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నిజంగా ఈ మాట ద్వారా దేవునితో మాట్లాడితే నాతో కలిసి ఏకీభవించి మనం ప్రార్థన చేద్దాం దేవుని సన్నిధానంలో. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, సర్వాధికారి అయిన మా దేవానికి ఈరోజు నేను నీ సన్నిధానంలో మా జీవితాల ప్రభా జయము పొందలేక వాటమి పోలుగు అయి మేము జీవిస్తూ ఉన్నాం. మేము వాటమి పొందుకోవడానికి కారణాలు హిజ్కియా ద్వారా నాతో మాట్లాడు, నీకు వందనాలు యేసయ్య. ఈరోజు చాలామంది వారి జీవితాల్లో ప్రభా ఓడిపోతూ ఓటమి పాలవుతున్న దానికి కారణాలు మాలో ఉన్నటువంటి అవిధేయత, మాలో ఉన్న నీకు వ్యతిరేకమైన పరిస్థితులే కారణమవుతుంది. వాటన్నిటిని మేము ఈరోజు తొలగించుకుని ప్రభా ప్రతి దినము కూడా మా ప్రతి ప్రయత్నంలో మేము చేసే ప్రతి పరిస్థితుల్లో కూడా నీ జయమును పొందుకుని జీవించే ఆత్మీయ జీవితాన్ని మా అందరికీ దయచేసి సహాయం చేసి కృప చూపించి ఈ దినం నుండి ప్రభా ఎవరైతే తండ్రి జయ జీవన ఆశలు ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరికీ కూడా జయము యేసు నామములో అనుగ్రహించబడునుగాక. నీ సహాయం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి ఆదరణ సదాకాలం మనకును మన కుటుంబాలకు సర్వలోకమున సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.